ఆహా.
అది ఎట్లుందా?
బెంచి బల్లలాగా ఉంది.
కొంచెం కిందికి పో.
లే.
సిక్స్ ప్యాక్ కనపడుతుంది.
అదే బలముతో, అదే చాతుర్యముతో, అది నీ పెళ్ళామే. అది నీకు దాని మీద నీకున్న అధికారం ఎవరికి కానీ లేదు.
లేదు.
నువ్వేం చేసినా నీకు ఎదురు లేదు. పో, బలముతో నువ్వు అనుకుని సాధించు, పో. పో.
అమెరికా ABCD రాదు.
డాడీ.
ఎంగళరెడ్డి!
ఉతికేసి డాడీ.
మగోడా నువ్వు?
ఇంకేమే?
ఎంగళరెడ్డి? ఏం డాడీ? కొడితివా దాన్ని?
అడుగు, ఎట్లా కొడుతున్న వాళ్ళని అడుగు.
ABCD నేర్పించుకున్నాడు.
పండేసి ఉతికేసి అట్లే ముడ్డి మీద, ముడ్డి మీదనే తన్నేసా.
దాన్ని కొట్టినావా?
అడుగు, నా మాటకి వచ్చైతే జనాలు అడుగు.
కాదురా, దాన్ని నువ్వు కొట్టింటే అది ఏడ్చాలి కానీ నువ్వు ఏడుస్తున్నావు ఎలా?
బాగా మంచుకుంటాను డాడీ, భార్య దెబ్బలు నా ఏడుపులని.
అది గొప్ప ఇంట్లో పుట్టిన బిడ్డకు గొప్ప బుద్ధి ఉంటాయి.
గొప్పోడు.
పెళ్ళాము ఏడుస్తుందని నా కొడుకు పెళ్ళాము ఏడుపు మొగుడు ఏడుస్తాడు. ఇట్లాంటి మొగుడు ఎవరికి దొరకల్లా దాసిరి ఉండా.
ఎన్ని జన్మాలు చేసి, ఎన్ని పూలు ఎన్ని కేసింటోనే నేను నీకు దొరికిండేది.
ఆ నల్ల మగానికి.
రేయ్!
అదే ఆ నల్ల మగానికి ఎంత
ఎందుకు దాన్ని కొట్టినావా లేదు చెప్పు.
కొట్టే అడుగు డాడీ వాళ్ళ.
బా, ఎంత పొరపాటు అయిపోయిందిరా.
ఎలా?
నువ్వు పెళ్ళాన్ని కొడతావో లేదో అని నమ్మకం లేక ఆ పక్క మళ్ళీ.
ఇప్పుడు మళ్ళా మళ్ళా.
ఇంకొకసారి.
అయ్యో,
ఏయ్! వద్దు. ఈ తండ్రి కన్నులు చల్లబడేట్లా.
వద్దు, నీ కాలు.
నీ పెళ్ళాంకు వీపు పగిలిపోయేట్లా. జోరుగా పోయి దాని వీపు పగిలి కొట్టుకో. పో. పోరా. ఏయ్! ఏరా ఎంగళరెడ్డి?
ఏమి డాడీ చూసేస్తివా?
కొడితివా పెళ్ళాన్ని?
నీ ఏంది కొట్టే చూసినా మళ్ళా అడుగుతాను.
ఏం వెంకటస్వామి, బాగుంది.
కొంచెమన్నా సిగ్గు లజ్జ ఏమవుతుందా నీకు?
నీకు పుట్టినప్పుడు కాదు వాడు.
నీకు పుట్టినా?
కాదప్ప.
ఎంత అవమానంరా. చూడరా, చూసే వాళ్ళంతా ఈ రాఘవరెడ్డికి తగిన కొడుకు కాదని చెప్పి నేను అవమానం చేస్తాను.
అంటారు పోనీ డాడీ, నా బాధ నాది, దెబ్బలు తినండి ఫారము. జనాలతో ఏం పని, నా నొప్పులు నాకు తెలుస్తాయ్యా.
కాదురా. ఏయ్, లే పైకి. చూసేదానికి ఎట్లుంది ఇది?
సన్నగా ఆ.
ఒట్టి కట్టి మాదిరి ఉంది. సచ్చిన చేప మాదిరి ఉంది.
ఆ.
నా కొడుక నువ్వు అందరూ మూడు పూట్ల అన్నం తింటే ఈడు ఆరు పూటలు తింటాడు.
ఆరు పూటలు తిని ఆడంతా ఒకటి.
ఆరు పూటలు తింటావు. నువ్వు తినిన శక్తి బలమేమైందిరా, బలమేమైందిరా, బలమేమైందిరా? ఫు! పెళ్ళాం దగ్గర ఏట్లు తినేసేదానికి కొంచెం సిగ్గు లేదు నీకు?
సిగ్గాలి డాడీ, ఓపిక ఉండాలి దెబ్బలు తినేకే. సిగ్గుతో పనిలే. ఎంత ఓపికగా ఉంటే ఆ నైట్ కొట్టుకుంటా పాప.
రేయ్, చూడు, ఈ మాయగాడికి నన్ను కాదురా, దాన్ని చూడు. ఇన్ని కష్టాలు పెడుతున్నా, నీ మాట వినలా, నా మాట వినలా.
వినలా. వినలా డాడీ.
దీనికి నేను ఎలాంటి శిక్షలు విధిస్తానో తెలుసునా?
ఏంటి డాడీ?
లే! కుమ్మరివాడు, కుంటివాడు, వాడు.
ఏం డాడీ?
నిలుచుకో ఇక్కడ. చూడు, ఈ 10 మంది చూస్తుండగా దాన్ని నీ కాళ్ళు పట్టిస్తా.
పట్టించు డాడీ.
నీ పాదాలు పట్టిస్తా. దాని బ్రతుకు నీ ఎంగళరెడ్డి కాళ్ళ దగ్గరేనని 10 మంది తెలుసుకునేట్లు చేస్తా.
మళ్ళీ శోభనం చేపిస్తావా? అట్లయితే కాళ్ళు పట్టించుకుంటా.
ఫస్ట్ కాళ్ళు పట్టుకొని మళ్ళీ శోభనం కథ.
సరే,
ఏయ్! రాకి.
కొట్టద్దని చెప్పు మళ్ళా అదే.
నా కొడుకును ముట్టుకున్నావంటే
కాళ్ళు వరకే, కాళ్ళు పట్టుకొని వెళ్ళిపోమన్నా.
బలబడరా. నా కొడుకు కాళ్ళు పట్టుకో, నా కొడుకు పాదాల చెంతనే నీ బ్రతుకని తెలుసుకో. ఇట్లా నా కొడుకు కదరా? నేను ఈ ప్రకారం చెప్తాను, మీరు ముద్దుకుంటాను, చెప్పు మాట్లాడుతుందా?
అట్లా అన్నా డాడీ.
ధీమాగా, గట్టిగా.
ఏయ్! పట్టుకో కాళ్ళు నువ్వు.
అదే.
ఏం
శభాష్. ఎక్కడ పోయినా?
లోపలికి వెళ్ళిపోయా.
ఏమే దాసిరి ముండా, నువ్వు మనిషివేనేమే? నీకు దాసిన దానికి దాసిన బుద్ధులు కాక వేరే మంచి బుద్ధులు వస్తాయా? నా కొడుకు కాళ్ళు పట్టుకో, నా వాడి పాదాలు పట్టుకోమంటే 10 మందిలో 10 మంది చూస్తుండగా వాడి ప్యాంటు, వాడి బట్టలు పెరికేస్తావా? ఇదే నేను తల్లిదండ్రులు నేర్పించినది? ఇదేనేమే నీకు దాసిన ముండా? లేదు పైకి. ఎంతటి దానివే నువ్వు? రే ఎంగళరెడ్డి!
చచ్చిపోయినారని చెప్పు డాడీ.
నువ్వు రారా, నేనుండాలా?
బిడ్డ పెరిగేసిందిరా ఇంకా.
వాళ్ళు మగాళ్ళు మొత్తులు.
ఏయ్! కాదురా, దాన్ని కాళ్ళు పట్టిద్దామని నా ప్రయత్నం నేను చేస్తున్నా కదా, అది ప్యాంట్ పెరుగుతుందా లేదా తెలదు నీకు.
కాళ్ళు కూడా పట్టుకొని అనుకున్నాను నేను. ఓ, ఏసినాలే, ఓ,
ఏయ్! ఇంతవరకు నేను గ్రహించలా, ఇప్పుడు నేనుండా, నువ్వు భయపడద్దు.
భయపడలే.
ఈ రోజు నుంచి, కుమ్మరి వారి నీకు కుండి ఇవ్వకూడదు.
ఈ రోజు నుంచి కుమ్మరోళ్ళు కుండే కొట్టే
సాకలి వారు
సాకులో నరుకుతా పిచ్చిలు పిచ్చిలో. ఏం తాతగారు మేము మా నాయన అంటే.
రేయ్, నా వెనకాల కాదు, ఇట్లా రా, ఇటుకి రా.
ఉన్నీలే డాడీ, ఆ పక్క వాస్తు బాగలా.
ఓహో, నీకు బాగుండే వాస్తులోనే ఉండు.
ఆ పక్క. ఆ.
వత్తుకుని నీకు సరుకులు ఇవ్వకూడదు.
అంగల్లో సరుకు లేకుంటే
బాయి నీళ్ళకి కానీ
కూటికి రాకూడదు నువ్వు. ఏం తాస్కారం నీకు నరికేస్తా.
నా వెనకాల దాక్కుంటాను రా.
నువ్వు భయపడుతున్నావు, నీ వెనకాల నేనున్నా.
ఛే, ఏ అవమానం రా నాకు ఇది. నా కొడుకు అని చెప్పుకునేదానికి నాకు అవమానంగా ఉంది.
అమెరికాలో చదివి ప్యాంట్.
అంటే అమెరికాలో ఇట్లా ప్యాచేజ్ ఉండదు అనమాట.
అక్కడ చిన్న చిన్న షెడ్డీలతో తిరుగుతారు డాడీ అందరూ, ఆడవాళ్ళు మగవాళ్ళు. ఆ.
వంతకూడదు, నీకు సరుకులు ఇవ్వకూడదు.
అంగల్లో సరుకులే కొట్టి ఏయ్! రా చూసుకుందామా, నీ పతాపమా నా పతాపమా?
ముందర వచ్చినావు.
రేయ్, ఎందుకురా భయపడుతున్నావు?
ఏం డాడీ? ఆ.
పెళ్ళానికి భయపడేవాడిని పెట్టినా కొడుకు అంటారా?
అంటే అన్ని ఇలా దెబ్బల్లోనే తప్పించుకుంటా ఉండవు. తదస్తమ్మ మాదిరి బిడ్డ కొడతా అంటే పట్టుకొని.
ఏయ్! ఇప్పుడు నేనున్నా కదా, నేనున్నా.
అప్పుడు ఫస్ట్ కొట్టినప్పుడు ఉండవు, రెండోసారి కొట్టినప్పుడు ఉండవు, ప్యాంటు పీకినప్పుడు ఉండవు.
ఆ.
ఏమిటి నీ కోసేయాలి కండ కండ అడ్డు రాకూడదా నువ్వా?
అది కాదురా,
ఆ?
అది నేను కొడుతుందని నేను గ్రహించింటానా?
ఆ?
అది నీకు ప్యాంటు పెరికేస్తుందని నేను ఊహించింటానా?
అన్నీ తెలుసు నీకు, ఏది తెలియదంటే ఏది లేదు. నట్ట ఏది ఇది? ఏంది ఏంది అది పెద్దది నువ్వు.
ఏయ్!
కపట సూత్రధారి నువ్వు.
చూడు, ఈ మాయలాడికి ఇంక జాలి చూపించకూడదు, కరుణ చూపించకూడదు.
ఆ. చూపించకూడదు డాడీ. ఆ.
నేను చెప్పింది ఘాటుగా, ధైర్యంగా, దానికి భయం పుట్టేట్లా చెప్పు నువ్వు.
ఆ. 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 చెప్పు, నువ్వే చెప్పు అన్నీ.
కుమ్మరి వారి నీకు కుండి ఇవ్వకూడదు, సాకిరి వారి తినకుండా సెలవు.
కుమ్మరాలు కొట్టే కొడతా పీక పిసికేస్తా నీకు. ఆ.
నా వెనకాల తెచ్చిండవు కదరా.
ఆపకు మైక్ బాగా రాలే డాడీ.
సరే, ఇలా ఉండు.
ఆ.
వంతుకుంటే నీకు సరుకులు ఇవ్వకూడదు, బాయి నీళ్ళకి కానీ బద్దులో కూటి కానీ రాకూడదు.
అంగల్లో సరుకులే కొడతా నీకు. రాకూడదు నువ్వు.
ఇలాంటి శిక్షలు అనుభవిస్తూ
అనిపిస్తూ ఆపకు మైక్ బాగా రాలే డాడీ.
నువ్వు ఎక్కడ పోతున్నావు?
ఈసారి ప్యాంట్ పీకిందే, ఈసారి ఆ బాబు చేతి చిక్కినాను అనుకో, ఒంటి మీద ఒక నూలు పోగు కూడా ఉండదు, అట్లా కొడుతుంది డాడీ.
కాదురా, చూసేదానికి బాగానే ఉంది కదరా.
బాగుందా?
దీనికేంది ఇట్లాంటి బుద్ధి?
అది కరాటే నేర్చిందంటప్పా, దెబ్బలు తినాక తెలిసింది నాకు.
రేయ్.
తొస్సు బాడీ నాది, తొస్సు.
ఈ మాయలాడికి ఇన్ని కష్టాలు పెడుతున్నాం.
ఆ.
ఇన్ని నరకములు చూపిస్తున్నాం.
అవును డాడీ.
ఇన్ని చేసినా
ఆ.
దీని దగ్గర దాసిన నామాలు కడిగించలేకపోతున్నాం కదా. ఏమి చేస్తే నామాలు కడిగించవచ్చునో ఒక చిన్న ఆలోచన చేసి చెప్పరా.
ఒకటే మార్గం డాడీ.
ఏమది?
ఆడవాళ్ళకు ఆడవాళ్ళు చెప్తే వింటారు.
గణేష.
మగోళ్ళకు మగోళ్ళు చెప్తే వింటారు.
అయితే?
ఒక మగవాడు ఆడదాన్ని పట్టుకొని కొడతాంటే చూసే జనం ఏమంటారంటే, "ఫు, ఈందేం బతుకు రీని బతుకు, ఊరపంది బలిచిట్లు బలిచినాడు, ఏనుక్కు ఈయనకు పెద్ద తేడా లేదే" అనుకుంటారు.
వాళ్ళు అనుకుంటారని అంటాండవా?
వాళ్ళు మనుషులు అనుకునేది నేను చెప్తాను.
ఆహా.
మా యమ్మ ఉంది దొరసాని నాకు. మా యమ్మని పిలిపించి ఈ పాప బాధ్యత మా యమ్మకి చెప్పు. ఒకవేళ మా యమ్మ కోపంతో రెండు దెబ్బలు కొట్టినా, ఏందో కొత్తగా వచ్చిన కోడల్లే, సంసారం ఎట్లుండమ్మా అట్లుండమ్మా నేర్పించి రెండు దెబ్బలు వేస్తాందిలే అనుకుంటారు.
అవులే.
మనం కొట్టేది వద్దు, నువ్వు కొట్టేది వద్దు, నేను కొట్టేది వద్దు.
శభాష్ రా ఎంగారెడ్డి. అబ్బా, మంచి ఆలోచన చేసినావు. పిలువు. అమ్మని అట్లా పిలుస్తారా?
వస్తుంది చూడు.
అలా.